అందరికీ నమస్కారం. నాకు చాలా రోజుల నుంచి ఒక డౌట్ ఉండేది. వీడియోలు చేస్తున్నాను, ఏదో సబ్జెక్ట్ మ్యాటర్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, కానీ ఇవి అసలు ఎవరికైనా పనికి వస్తున్నదా లేదా అని చెప్పి ఒక చిన్న డౌట్ ఉండేది. ఎందుకంటే ఒక 400 500 వ్యూస్ వస్తున్నాయి. అప్పుడప్పుడు ఏదన్నా బర్నింగ్ సెన్సేషన్ ఉంటే, బర్నింగ్ టాపిక్స్ ఏదన్నా ఉంటే ఒక 1000 అటు దాటుతుండేది. కానీ ఒక 3 డేస్ బ్యాక్ ఒక సర్ప్రైజ్ జరిగింది. సడన్గా ఒక చార్టర్డ్ అకౌంటెంట్ జిఎస్టీ ఆఫీస్లో ఎదురొచ్చి గుర్తుపట్టి పలకరించారు నన్ను. సార్ మీరు పలానా కృష్ణమోహన్ కదా, యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంటారని చెప్పి చాలా సంతోషం వేసింది. సో అప్పుడు అనిపించింది నా వీడియోలు ఎంతో కొంత ఉపయోగపడుతున్నాయి, ఒకరిద్దరికైనా సరే ఉపయోగపడుతున్నాయని చెప్పి. ఆ యంగ్ చార్టర్డ్ అకౌంటెంట్, పేరు చెప్పదలుచుకోలేదు, గుంటూరు నుంచి వచ్చి నెల్లూరు ఆఫీస్లో నన్ను పలకరించడం జరిగింది. సో అప్పుడు అనుకున్నాను, కరెక్టే, మన పని మనం చేసుకుంటూ పోతే ఎక్కడో చోట ఇది ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుందని చెప్పి చాలా అంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, వర్క్ సాటిస్ఫాక్షన్ అంటారు కదా, అది జరిగింది. ఓకే, ఇక టాపిక్లోకి వస్తే, ఆఫీస్ అవర్స్ తర్వాత summons ఇష్యూ చేసి ఆఫీస్ అవర్స్ తర్వాత ఆ లేట్ నైట్ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయొచ్చా చేయకూడదా? ఎందువల్ల ఈ విధంగా మీరు లేట్ నైట్ రికార్డింగ్స్ అవి చేస్తున్నారు? ఎర్లీ మార్నింగ్ అంటే ఉదయం నుంచి summons ఇచ్చి పిలిపించేసి బిజినెస్ కమ్యూనిటీ వాళ్ళని కంటిన్యూస్గా కూర్చోబెట్టి లేట్ నైట్ రికార్డింగ్ చేయడం అనేది కరెక్టా కాదా అంటే, ఇటీవల ఇటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు సిబిఐసి వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ నెంబర్ 3/22-23 దీని ప్రకారంగా ఇది 100% అగైనెస్ట్గా అనిపిస్తున్నదని చెప్పి ఆనరబుల్ కోర్టు వారు కామెంట్ చేయడం జరిగింది. అంటే late night after office hours late night మీరు ఈ స్టేట్మెంట్స్ రికార్డ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇంకో కీలకమైన పాయింట్ ఏంటంటే, మీరు ఓతు కింద దీన్ని రికార్డ్ చేసినా ఇది ఎవిడెన్షియరీ కింద వస్తుందా, unless supported by corroborative evidences. ఎటువంటి ఆధారాలు లేకుండా జస్ట్ ఓతులాగా తీసేసుకొని ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసేసి దాన్ని మీరు ఫైనల్ అనుకుంటే మాత్రం కుదరదు. ఓత్ మీద తీసుకున్నా కూడా దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్స్, కరాబరేటివ్ ఎవిడెన్సెస్ ఉంటే తప్ప దాన్ని ఎవిడెన్షియరీ దీని కింద తీసుకోవడానికి లేదని చెప్పి కూడా కామెంట్ చేయడం జరిగింది. ఇది శివకుమార్ డియోరా అనే కేసులో గౌరవ జార్ఖండ్ హైకోర్టు వారు ఈ సబ్జెక్ట్ని డీల్ చేయడం, ఇది is of doing business కింద రావడం లేదు, అనీజ్ ఆఫ్ బిజినెస్ కింద వస్తున్నది అన్నట్టుగా కూడా వారు కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి late night recording of statements కానివ్వండి, ఆఫీస్ అవర్స్ అయిపోయిన తర్వాత చేసే స్టేట్మెంట్స్ కానివ్వండి, summons ద్వారా పిలిపించి డీజీజీఐ వాళ్ళు కానివ్వండి, ప్రివెంట్ వాళ్ళు కానివ్వండి, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ కానివ్వండి, ఎవరైనా సరే ఏదైనా స్టేట్మెంట్ రికార్డ్ చేయదలుచుకుంటే మాత్రం ఇన్స్ట్రక్షన్ నెంబర్ 3/22-23 ప్రకారంగా కంపల్సరీగా మీరు బిఫోర్ ఆఫీస్ అవర్స్లోనే టేకప్ చేయండి, ఇంతకు మించి మీరు చేయడానికి లేదని చెప్పి. అలాగే ఇది కంప్లీట్గా ఎవిడెన్షియరీ కింద తీసుకోవడానికి లేదు, unless supported by other document evidence ఉంటే తప్ప చేయడానికి లేదు. దీనివల్ల ఏమవుతుందంటే violate of article 21, 23 కింద వస్తున్నది కాబట్టి ఇటువంటి స్టేట్మెంట్లు చెల్లవు అని చెప్పి జార్ఖండ్ హైకోర్టు వారు ఈ శివకుమార్ డిఆర్ అనే కేసులో కామెంట్ చేయడం జరిగింది. కాబట్టి ఫైనల్గా సమ్మన్స్ని ఇన్వెస్టిగేటివ్ టూల్ కింద వాడుకోవాలి తప్ప యాజ్ ఎ మీన్స్ ఆఫ్ హెరాస్మెంట్గా మాత్రం వాడరాదు అని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక సమన్ ఇస్తున్నామంటే దానికి ఒక పర్పస్ ఉండాలి. ఆ సమన్స్ వల్ల వాళ్ళు ఇచ్చే స్టేట్మెంట్ దానికి కరస్పాండింగ్ ఎవిడెన్సెస్ ఉంటే ఆ పర్పస్ సర్వ్ అవుతుంది తప్ప దాన్ని ఒక హెరాస్మెంట్ టూల్గా మాత్రం మీరు వాడడానికి లేదు, ఇన్వెస్టిగేటివ్ టూల్గా మాత్రమే వాడాలని చెప్పి చెప్పడం జరిగింది. బిమల్ జైన్ గారు దీని మీద వీడియో చేస్తున్నారు, ఇంగ్లీష్ వర్షన్. దాన్ని చూసిన తర్వాత నేను క్షుణ్ణంగా విని దీన్ని తెలుగు ట్రాన్స్లేషన్ లాగా తీసుకొని వీడియో చేస్తున్నాను. దయచేసి మీరు కూడా బిమల్ జైన్ గారు చేసిన వీడియో చూసి ఈ జార్ఖండ్ వారు ఇచ్చిన జడ్జిమెంట్, శివకుమార్ డిఆర్ కేసులో వారు ఇచ్చిన జడ్జిమెంట్ని కూడా మీరు ఒకసారి పరిగణలో తీసుకొని మీకు ఎప్పుడైనా ఇటువంటి సిచ్యువేషన్ కానీ ఎదురైతే బియాండ్ ఆఫీస్ అవర్స్ కానీ ఇన్వెస్టిగేట్ ఏజెన్సీస్ స్టేట్మెంట్ రికార్డ్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా అపోజ్ చేసే అవకాశం ఉంది. మీరు కూడా ఒకసారి జడ్జిమెంట్ చదివి బిమల్ జైన్ గారు ఇచ్చిన వీడియో కూడా చూడాలని చెప్పి కోరుకుంటూ, నా వీడియోలు ఎంతో కొంత మన ప్రొఫెషనల్స్కి ఉపయోగపడుతున్నందుకు మరొకసారి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, మీరు కానీ ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి వీడియోలు చేసేదానికి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తారని, కామెంట్ రూపంలో నేను ఏదైనా తప్పులు చెప్తున్నట్టయితే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ నమస్కారం.